ఇక నిన్న మన అది చేయలే ఇది అలా పదేండ్లు చేయనోడు ఉన్నదంతా అమ్ముకొని తుడిచిపెట్టుకపోయినోడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టి దివాలా తీపించండి సంసారం ఏం చేద్దామన్నా అప్పులే వెళ్తున్నాయి ఏ ఏ గూట్ల చేయి పెట్టినా అప్పుల సిట్టి కాగితమే బయటికెళ్తుంది పొద్దున్న లేతే పకిరోడు మన ఇంటికానే ఉంటుడు పటాన్ని మన ఇంటికానే ఉంటు నువ్వు బాకు అప్పు కడతావా లేదా అని ఆ ఎలా సంవత్సరానికి ఆరున్నర వేల కోట్ల రూపాయలు అప్పు కట్టేది ఉండే ఇవాళ ఈ మునగాడు చేసిన పనికి నెల మొదటి తారీఖు నాడు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఏడు వేల కోట్ల రూపాయలు మిత్తిగాడుతున్నాం నేను మా బట్టి విక్రమార్క సంవత్సరం తిరిగే లోపల డెబ్బై రెండు వేల కోట్లు మిత్తిగా టనికి అవుతుంది అస్సలు సంగతి దేవుడెరుగు ఇది పరిస్థితి ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మీకు అన్ని లెక్కలు తెలవాలి ఇవాళ సంసారము అప్పులపాలైంది ఈ అప్పుల పాలైన సంసారాన్ని ఒకటొక్కటిగా జర సర్దిద్దుకుంటూ వస్తున్నా కొంచెం వెనుక ముందైనా మీరు అందరు ఓపికతోని చెప్పాలి గ్రామాలలో ఇక మా ఎలక్షన్లు కూడా అయిపోయినాయి మేము ఎమ్మెల్యేలు మంత్రులమైనా వీళ్ళు ఎంపీలు అయిపోయారు ఇక వచ్చే ఎలక్షన్ మీదే సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీడీసీలు చేయాల్సింది కార్యకర్తలను జెండా మోసినోళ్ళు వీళ్ళు ఎవరైనా వాళ్ళు ఎలక్షన్ జరిగిన దానికంటే తక్కువ తిరిగితే మీ ఎలక్షన్లకు నాకు చెప్పు వాళ్ళ ఉద్యోగం ఊరుతుంది చెప్తున్నా చెప్తున్నాను కిరణ్ రెడ్డి అయినా రంగారెడ్డి అన్న అయినా ఎవరైనా సర్పంచ్లను ఎంపీటీసీలను గెలిపించుకుంటేనే మనం ఉంటాం చెట్టుకు ఏర్లు ఉంటేనే సెట్ ఉంటుంది ఏర్లు కొట్టేసి నాకు సెట్ ఉంటుందా అందుకే ఇవాళ మీకు అందరికీ మనం అందరం కలిసిమెలిసి ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం పదేళ్ళు కష్టపడి కాపాడుకుందాం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం